దీన్ని చంపిన దారుణమైన హంతకుడు అని తెలిసినప్పుడు నన్ను చికలు. నిజానికి నీ మొగుడెవడో నేను చెప్తాను.
హలో,
ఫోన్ తీయవేం పార్థి, వాడొచ్చాడు.
ఏమైంది సత్య? ఎవరు ఎవరు వచ్చారు?
వాడే నిన్న షాపు కూడా వచ్చాడని చెప్పావు కదా, నన్ను వెతుక్కుంటూ మెడికల్ షాప్కి వచ్చాడు.
సరే, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
నేను ఇంటికి వచ్చేసాను. కార్లో నన్ను ఫాలో అవుతూ వచ్చారు. వాళ్ళు బయటే ఉన్నారు.
సత్య, తలుపులన్నీ మూసాయి. ఆ పోలీసుకు ఫోన్ ఇవ్వు.
ఆయన లేరు, ఇక్కడ ఎవ్వరు లేరు. నాకు చాలా భయంగా ఉంది పార్థి.
నువ్వు మన రూమ్ లోకి వెళ్ళి తలుపేసుకుని సేఫ్ గా కూర్చో. మన సిద్ధు వచ్చేస్తాడు. నేను అక్కడికే వస్తున్నా. తీ తీ
నానా ఏం నానా,
సిద్ధార్థ్, వెంటనే వెంటనే ఇంటికి వెళ్ళి నీ స్పియర్ తీసుకుని ఇంటి లోపలికి వెళ్ళు.
ఎందుకు నానా, ఏమైంది?
ఇంట్లోకి ఎవరు అడుగు పెట్టినా సరే ఆలోచించకుండా స్పియర్ విసురు.
సరే నానా.
ఇక మీద మన లైఫ్ ఇలాగే ఉండబోతుంది కదా పార్థి. పరిగెత్తాలి, దాక్కోవాలి, పిల్లాడికి ఏమవుతుందో కూతురికి ఏమవుతుందో అని భయపడి భయపడి చావాలి కదా. అవును, వాడెవడో మన కూతుర్ని చూసి మనవరాలంటున్నాడు. వాడిని చూస్తే చావుని చూసినట్టుంది. మన ఒంట్లో ప్రాణం ఎక్కడెక్కడ ఉంటుందో తెలియదు. కానీ ఈరోజు దాన్ని అరచేతిలో పట్టుకుని వచ్చాను.
చింటూ రా.
వద్దు, తను అసలే భయపడిపోయి ఉంది.
నా అంతటి నేను కోరుకుని పోలీసోళ్ల పీక పట్టుకొని చట్టంతో గొడవపడి మిమ్మల్ని నా ఇంటికి రప్పించుకున్నాను. నా కుటుంబాన్ని కాపాడే బాధ్యత మీకు అప్పగిస్తే చేసే పనికి కొంచెమైనా నిజాయితీ.
అలా అనకండి,
డబ్బు కోసం పనిచేసే వాళ్ళ దగ్గర దయాదాక్షిణ్యాలు ఎదురు చూడటం తప్పే. ఇలా ఇలా పేరుకి తిని పడుకొని దొర్లడం కంటే మీరు ఇప్పుడే పెట్టబడి సర్దుకొని వెళ్ళిపోవచ్చు.
అలా అనకండి బాబు, తొందరపడకండి.
ఏంటయ్యా ఏంటి ఇలా ఇలా కారణం చెప్తున్నానని చెప్పి మాటకి మాట మాట్లాడి నా నోటి నుంచి బూతులు రప్పించకండి.
కాదు బాబు, నేను రీఛార్జ్ చేయించుకుందామని.
మాట్లాడకండి, మాట్లాడకండి, మాట్లాడకండి.
అది కాదు బాబు,
పెద్దవారని చూస్తున్నాను, లేదంటే
మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు బాబు.
ఏ వెళ్ళండి వెళ్ళండి.
సారీ నాన్న, నువ్వని తెలియక.
ఓకేరా ఓకేరా, గుడ్ త్రోరా. నా కొడక నేనని తెలిసాగా విసిరావా.
కాదు నాన్న.
నీ పక్కలో పడుకున్నవాడు దారుణమైన హంతకుడు అని తెలిసినప్పుడు నన్నొచ్చి కలు.
కలగన్నావా?
కలే అయితే బాగుంటుంది.
నాకు తెలిసి వాళ్ళ ఫ్యామిలీలో పెద్దగా ఏదో జరిగింది జోషి. వాళ్ళ టొబాకో ఇండస్ట్రీ టోటల్గా డెమాలిష్ అవ్వడానికి ఇది కూడా ఒక మెయిన్ రీజన్ అంటున్నారు.
సర్టిఫికేట్స్ ఫొటోస్ నీకు పంపించాను, అవి ఫోర్జ్డా కాదా అని మాత్రం చూసి చెప్పు. Okay bye.
It's myth that stand still Joshi. కానీ వీటి గురించి అంతా తెలిసిన ఒక వ్యక్తి షిమ్లా ప్రిజన్లో ఉన్నట్టు చెప్తున్నారు. వాడి పేరు హృదయరాజ్ డిసోసా అని రికార్డ్స్లో ఉంది. If the intel is right, వాడే లియో దాస్ ఫ్రెండ్ అయి ఉండాలి. సో నువ్వు వాడిని కలవాలంటే ఇంకో టూ డేస్లో కలవాలి. ప్రాక్టికల్గా నువ్వు ఎంతసేపట్లో రీచ్ అవుతావో తెలియదు. Can I try to connect him in call?
Hey, no no no, నేను వస్తున్నాను. You make all the arrangements please. రాత్రిలోపు వచ్చేస్తాను. Okay, thank you.
Sure Joshi.
ఇంత టైం అయింది, మీ అమ్మ ఇంకా రాలేదు
తను రోజు ఈ మధ్య ఇలాగే వస్తోంది.
కదా.
ఉమ్.
ఇదిగో మాటలోనే ఫోన్ చేసింది చూడు. చెప్పు సత్య,
భారతి, నేను ఈరోజు రాత్రి ఇంటికి రాను. నా కోసం వెయిట్ చేయకు, భోంచేసి పడుకో.
ఏ ఏమైంది?
అది ఈ మధ్య లీవ్లు ఎక్కువ తీసుకున్నాను కదా, పెండింగ్ వర్క్ చాలా ఉంది. అందుకే ఇక్కడే ఉండి ఫినిష్ చేసి రేపు మార్నింగ్ వస్తాను. పొద్దున తిట్టినప్పటి నుంచి సిద్ధు ఫోన్ ఎత్తట్లేదు. ఎక్కడున్నాడు? ఇంటికి వచ్చేసాడా? పాపం బాగా తిట్టేశాను, వాడిని చూసుకో భారతి.
Ladies and gentlemen, may I have your kind
సార్.
ఎందుకు ఇంత రాత్రప్పుడు ఈ చలిలో ఇక్కడ కూర్చున్నారు? ఇంకెవడో ఇక్కడికి రాడు. ఎవడొచ్చి కాల్చినా చచ్చినా నాకు దిగులేదు, వెళ్ళి పడుకోండి.
పర్వాలేదు సార్, పర్వాలేదు సార్. మధ్యాహ్నం ఈ కొరియర్ వచ్చింది సార్, మేడం పేరు మీద వచ్చింది సార్. ఒక్క నిమిషం, మీతో ఒకటి చెప్పాలి.
ఏంటి?
మీ బాధ భయం అన్నీ నాకు అర్థం అవుతున్నాయి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని కంటికి రెప్పలా ఎలా చూసుకుంటున్నారో కళ్ళారా చూస్తున్నాను. వాళ్లకు సమస్య అంటే విలవిల్లాడిపోతున్నారు. ఇంకో అరవై రోజుల్లో నాకు రిటైర్మెంట్ బాబు. ఈ అరవై రోజుల్లో మీ కుటుంబం జోలికి ఎవడొచ్చినా సరే వాడయ్యే వాడిని పోగులు పెట్టాక నేను పోతాను. ఇప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళకి ఏవైనా ఎంతటి అవసరం వచ్చినా ఇక్కడి నుంచి అడుగు బయటికి పెట్టను. మీ మీదొట్టు తిండి కోసం పనిచేయట్లేదయ్యా ఈ నెపోలియన్, తిండి కోసం పనిచేయట్లా. నన్ను నమ్మయ్యా, నమ్ము.
నిజంగా మీరే కమిషనర్ ఆఫీస్లో అంత పెద్ద గన్ను తీసుకుని అంతమందిని కాల్చారా?
మాన్యువల్ చదివి ఏ బటన్ నొక్కాలో చెప్పాను, మిగతాదంతా ఢిల్లీనే చూసుకున్నారు. ఈ విషయం బయటికి చెప్పండి, దీంతోనే బతికేస్తున్నాను.
Okay okay.
కూర్చోవచ్చు కదా. ఎలా ఉన్నాడు వాడు?
బాగున్నాడు.
వాడు నాకు ఫోన్ చేసి రెండు మూడు వారాలు అవుతుంది. అంతా ఓకేనాగా? ఎందుకు ఇంత రాత్రప్పుడు రావడం? చెప్పుంటే నేనే కొరియర్లో పంపించేవాడిగా.
ఆ, అది అక్కడ ఒక గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ప్రాపర్ సర్టిఫికెట్స్ లేక పెండింగ్లో ఉంది. మేము ఇక్కడికి వేరే పని మీద వచ్చాం. అలాగే మిమ్మల్ని కలిసి తీసుకెళ్దామని.
ఓ, అటక మీద ఉన్నాయి, ఉండండి తీసుకొస్తాను.
ఉమ్.
సార్, వీడే హృదయరాజ్ డిసోసా. ఇంకో ట్వంటీ మినిట్స్లో కౌంటింగ్. నేను అక్కడ ఉంటాను. మాట్లాడాల్సింది త్వరగా మాట్లాడేయండి.
ఈ బ్రాండే కదా కావాలన్నారు. హృదయరాజ్ డిసోజా. టైం చాలా తక్కువగా ఉంది, సో తిన్నగా విషయానికి వస్తాను. Das and co tobacco factory, దానికి సంబంధించిన వాళ్ళు యాంథనీ, హెరోల్, వీళ్ళిద్దరి ఐడెంటిటీ రికార్డ్స్ ఉన్నాయి. కానీ లియో గురించి ఏమీ తెలీదు. లియో చనిపోయేటప్పుడు వాడితో ఉన్న వాళ్ళల్లో ఈ రోజుకి ప్రాణాలతో ఉన్నది మీరొకరే. నాకు మీరు చేయాల్సింది ఒకే ఒకటి. ఈ ఫోటోలో ఉన్నది లియోనా కాదా అని చెప్తే నాలుగు ప్రాణాలని కాపాడొచ్చు. నాకు అర్థమవుతుంది మీ కళ్ళలో చావు భయం కనిపిస్తుంది. మీకు ఇంకో మూడు రోజుల్లో ఊరి అని చెప్పారు. ఏం జరిగిందో చెప్పారంటే.